హాయ్ ఫ్రెండ్స్, మా చెల్లి అయితే ఇప్పుడు వస్తుంది. తనకి రూట్ తెలియదంట, నన్ను పిలిచింది ఇప్పుడు. తన్ని కొద్దిగా ఆడ బస్సు ముందర దింపారు కదా, తను ఎప్పుడూ రాలేదు. ఒక చిన్నప్పుడు ఎప్పుడో వచ్చింది, ఇప్పుడు వస్తుంది. రోడ్డు మీద ఉండమంది, ఆడుంటున్నా, అందుకని పోతున్నా నేను. వస్తుంది చూద్దాం.
బాగున్నావా అక్క?
బాగున్నాను చెల్లి, ఎట్లున్నావు నువ్వు?
నేను బాగున్నా అక్క.
సర్లే మరి ఇంటికి పోదాం పద.
పదక్క. మన ఇల్లు ఎటక్క?
చూపిస్తా కదా నువ్వేదో.
అక్కడికి చెప్పులు వద్దు, ఇక్కడ ఇడిచేస్తా. చల్లగా ఉంది అక్క.
మరి పల్లెటూరు అంటే ఏమనుకున్నావు చెల్లి?
సిటీలో కన్నా ఇక్కడే బాగుంది అక్క.
ఈడే ఉండొచ్చుగా మాతోనే.
మమ్మీ వాళ్ళు ఏమంటారు?
సరేలే, అయినా నువ్వు చదువుకోవాలి కదా.
అవును, ఇక్కడ చల్లగా భలే ఫ్లేవర్స్ ఎంత బాగుంది. ఇక్కడైతే కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు, వేప చెట్లు భలేగా ఉన్నాయి అక్క. ఆహా. చింతకాయలు చిన్నప్పుడు ఎప్పుడో తిన్నాం. అక్కడున్నాయి చింతకాయలు. ఇక్కడైతే అప్పుడప్పుడో వచ్చినప్పుడు పువ్వు తెచ్చాను. ఎంత బాగుంది. అయితే ఉంది. ఇదైతే ఊరు పడేటట్టయితే ఉంది. ఇక్కడైతే పిచ్చుకలు ఉన్నాయి, కోళ్ళు కోతులు అన్నీ ఇక్కడ ఫుల్గా ఉంటాయి. ఇక్కడైతే దీన్ని ఈతకాయల చెట్టు అంటారు. ఇవన్నీ అయ్యే.
సర్లే ఫ్రెండ్స్, ఇక అవన్నీ కొబ్బరి చెట్లు, ఇవేమో ఈత చెట్లు చిన్నగా ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో పెడతా. అంటే ఎండాకాలంలో కాస్తాయి, ఇప్పుడు చలికాలం కదా. ఇవైతే కుచ్చుకుంటే కష్టంగా తెగుతాయి. సర్లే ఫ్రెండ్స్, మా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఇల్లుని చూపిస్తా అన్నా కదా ఫ్రెండ్స్, పార్ట్ టూలో చూపిస్తా. బాయ్.